సమస్యల నిలయంగా ఉన్న గ్రామాలు ప్రగతి పథంలో ముందుకు పోవాలంటే చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు కోవూరు ఎన్డీఏ కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ఆమె బుచ్చిరెడ్డిపాలెం మండలం మినకల్లు, పంచేడు గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు ఆమెకు బ్రహ్మరథం పట్టారు. అనంతరం గ్రామ సమస్యలపై స్థానికులతో కలిసి ఆమె చర్చించారు. సాగునీటి కాలువలలో పూడికతీత, రోడ్లు, మంచినీటి సమస్యలపై గ్రామస్తుల విన్నపాలు విన్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఉచిత ఇసుక ఇచ్చే పథకాలు కావాలా, ఇసుక దోచుకునే పాలకులు కావాలా అంటూ ప్రశ్నించారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక చేయనున్న అభివృద్ధి మరియు సంక్షేమ పథకాల గురించి మినకల్లు, పంచేడు గ్రామస్తులకు వివరించారు. సమస్యల నిలయంగా ఉన్న గ్రామాలు ప్రగతి పథంలో ముందుకు పోవాలంటే చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు కోవూరు ఎన్డీఏ కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ఆమె బుచ్చిరెడ్డిపాలెం మండలం మినకల్లు, పంచేడు గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు ఆమెకు బ్రహ్మరథం పట్టారు. అనంతరం గ్రామ సమస్యలపై స్థానికులతో కలిసి ఆమె చర్చించారు. సాగునీటి కాలువలలో పూడికతీత, రోడ్లు, మంచినీటి సమస్యలపై గ్రామస్తుల విన్నపాలు విన్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఉచిత ఇసుక ఇచ్చే పథకాలు కావాలా, ఇసుక దోచుకునే పాలకులు కావాలా అంటూ ప్రశ్నించారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక చేయనున్న అభివృద్ధి మరియు సంక్షేమ పథకాల గురించి మినకల్లు, పంచేడు గ్రామస్తులకు వివరించారు.
మీకు అందరికీ తెలుసు, నేను ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు నుంచి పోటీ చేస్తున్నారు. మీ అందరూ మీ అపూర్వమైన ఓటుని మా ఇద్దరికి సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని గెలిపించగలరని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మనకి సంక్షేమము, అభివృద్ధి సమపాళుల్లో సమర్థవంతంగా జరపగల నాయకుడు అని చెప్పి, తెలుగుదేశం ప్రభుత్వం అంటే అది మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. ఎందుకంటే ఇప్పుడు గత ఐదు సంవత్సరాల్లో మన గ్రామాల్లో ఎక్కడ కూడా ఒక ఇటుక కానీ పెట్టడం కానీ, ఒక రోడ్డు వేయడం కానీ ఏదీ జరగలేదు. అదే మనము తెలుగుదేశం ప్రభుత్వంలో మనకి సంక్షేమాలు వచ్చాయి, అభివృద్ధి జరిగింది. కాబట్టి తిరిగి మనం తెలుగుదేశం అధికారంలోకి తెచ్చుకుంటేనే మనకి ఎన్నో సంక్షేమ పథకాలు కూడా చెప్పున్నారు. కాబట్టి మీరందరూ మనము తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకోవాలా అనే దాని గురించి మర్చిపోబాకండి. సైకిల్ గుర్తు మీదే ఓటేయండి. ఇక్కడ మీ స్థానిక నాయకులు ఇవ్వడం జరిగింది. మన పాత మినగల్లు ప్రాంత ప్రజలకు మనం అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు డ్రైనేజీలు లేవని చెప్పి విన్నాను, ఆ డ్రైనేజీలు కట్టిస్తామని చెప్పి మాటిస్తున్నాను. పాత మినగల్లు ప్రాంతంలో ఉన్న సదరం ఛానల్ కాలువ బ్రిడ్జి కూడా కట్టిస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. పాత మినగల్ నుండి పెన్నా నది వరకు వెళ్లే మునుమూడి డొంకను ఆధునీకరిస్తానని కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. పాత మినగల్లు ప్రాంతంలో నివసించే బీసీ కాలనీ కానీ యానాదుల ఇళ్లలో కానీ కరెంటు తీగలు ప్రమాదకర స్థితిలో ఉన్నాయి అని చెప్పి చెప్పారు. దీనిని మనం అధికారంలోకి వచ్చిన వెంటనే సంబంధిత అధికారుల చేత ఎలాంటి ఇబ్బందులు లేకుండా సరిచేయగలమని చెప్పి మీకు అందరికీ హామీ. నీరు పారుదల చేసుకునేటట్టు పొలాలకి చేయిస్తానని చెప్పి కూడా మాటిస్తున్నాను. దీంతో పాటు చికెన్ వేస్టేజ్ ట్రాన్స్పోర్ట్ ద్వారా గ్రామంలో ఉన్న చేపల చెరువులో దౌర్జన్యంగా వేస్తున్నారు అని, దీని ద్వారా ప్రజలు అనారోగ్య సమస్యలకు గురవుతున్నారని చెప్పారు. మనం అధికారంలోకి వచ్చినాక ఇవన్నీ ఎలాగ మనం నిరోధించాలో చూసి ఏదైనా కానీ ఊరికి సమస్యలు తెచ్చే విధానాన్ని పక్కన పెడతాము. మనమందరం ఆరోగ్యకరంగా ఉండే విధానంలో మనం పోదామని చెప్పి మీకు సపోర్ట్ చేస్తానని మాటిస్తున్నాను. అలాగే మన గ్రామంలో పెండింగ్లో ఉన్న ఎలాంటి పనులైనా సకాలంలో పూర్తి చేస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. కాబట్టి అందరికీ మరోసారి చెప్తున్నాను, మీకు ఇచ్చిన మాట తప్పకుండా నిలబెట్టుకుంటాము. మీరు నమ్మకంతో మాకు ఓట్లేయండి. మేము నమ్మకంగా మీకు ఏవైతే మాటలు ఇచ్చానో ఓట్ల కోసం వచ్చి చెప్పి వెళ్ళిపోయే రాజకీయ నాయకుల్లా కాకుండా నేను తప్పకుండా సేవ చేయడానికి వచ్చాను కాబట్టి తప్పకుండా మీ సమస్యలు తీరుస్తానని మరోసారి మాటిస్తున్నాను.
గడిచిన ఐదేళ్లుగా మన ఎస్సీలకి ఎస్టీలకి జరిగిన అన్యాయం అంతా ఇంత కాదు. మనకి రాజ్యాంగం కల్పించిన హక్కులన్నీ కూడా కాలరాస్తూ ఇవాళ మనము ఎస్సీలము ఎస్టీలము కూడా ఆర్థికంగా, సామాజికంగా, అలానే రాజకీయంగా కూడా మనం అందరం కూడా వెనుకబడ్డాం. మళ్ళీ మనం అందరం కూడా ముందుకు సాగాలన్నా మళ్ళీ ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి, క్రిస్టియన్లకి అందరు కూడా అండగా నిలబడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మళ్ళీ కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలిచిన తర్వాత మనందరూ కూడా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ముందుకు తీసుకెళ్లే బాధ్యత ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తీసుకుంటారు. అలానే ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు. ఖచ్చితంగా కోవూరు నియోజకవర్గంలో జరగాల్సిన అభివృద్ధి పనులు అటు కేంద్రం నుంచి రావాల్సిన నిధులతో పాటు రాష్ట్రం నుంచి రావాల్సిన నిధులు రెండు కూడా కలుపుకొని కోవూరు నియోజకవర్గాన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేసే దిశగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్తారు. మనందరికి ముందుకి ఇవాళ ఒక మహిళా అభ్యర్థినిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వస్తున్నారు. స్వతంత్రం వచ్చిన డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ మహిళా అభ్యర్థిగా మన ముందుకు వస్తున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మీరందరూ కూడా ఆశీర్వదించి మొట్టమొదటి తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మీరు అందరూ కూడా గెలిపించాలి. ఖచ్చితంగా గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. గతంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా పోలంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు పంచేడు గ్రామానికి చాలా అభివృద్ధి పనులు చేశారు. ఖచ్చితంగా ఆ అభివృద్ధి పనులు ముందుకు కొనసాగే విధంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మన గ్రామాన్ని అభివృద్ధి పరిచి తీర్చిదిద్దుతారని చెప్పి నాకైతే ఖచ్చితంగా నమ్మకం ఉంది. మీరందరూ కూడా నమ్మి మనందరికీ రెండు ఓట్లు ఉంటాయి, ఎంపీ ఓట్లు, ఎమ్మెల్యే ఓట్లు. ఖచ్చితంగా రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తు కొట్టేసి ఆశీర్వదించమని చెప్పి మీ అందరూ కూడా కోరుతున్నాను. ఖచ్చితంగా పంచేడు గ్రామమే కాదు, బుచ్చిరెడ్డిపాలెం మండలమే కాదు, కోవూరు నియోజకవర్గమే కాదు, ఖచ్చితంగా నెల్లూరు పార్లమెంట్ ని తీర్చిదిద్దే బాధ్యతని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి అభివృద్ధితో కూడిన సంక్షేమాన్ని ప్రతి ఒక్కరికి అందిస్తాం. పంచేడు గ్రామంలో ప్రతి ఇంటికి వాలంటీర్ ద్వారానే ఇప్పుడు వచ్చే సంక్షేమం కన్నా కూడా రెట్టింపు సంక్షేమం ప్రతి ఇంటికి అందిస్తాం. ముఖ్యమంత్రిగా ఆయన మేనిఫెస్టో విడుదల చేసినప్పుడు ఆయన రాజీనామా చేసినట్టే మనందరూ కూడా తెలిసింది. ఆయన ప్రవేశపెట్టిన మేనిఫెస్టో తుస్సుమనింది. మన సూపర్ సిక్స్ ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఆకట్టుకునే విధంగా ఉండబోతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడున్న కార్యకర్తలు, అది జనసేన కానివ్వండి, తెలుగుదేశం కానివ్వండి, బీజేపీ కార్యకర్తలు, మనం ఈ సూపర్ సిక్స్ పథకాలు ప్రతి ఇంటికి చేరవేయాలి. ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు ఈ పథకాలన్నీ కూడా వివరించాలి. ఖచ్చితంగా మనందరి ముందు ఉన్న ఆయుధం ఓటనే ఆయుధం, ఆ ఆయుధాన్ని మనం వాడుకుందాం. మన ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపించుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ.